రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అక్కడే ప్రస్తుతానికి ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు వెళ్దాం. మరి ప్రస్తుతానికి పూర్తి వివరాలకు వెళ్దాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
వీరేశన. పాండవగలనా.
పాండవగల రైతు సోదరులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడిని కొన్నారా?
అవునన్నా.
ఏమైనా పుల్లు ఉన్నాయటరా?
అన్నీ వేసినావునా.
రెండు కూడా కడపలన్నీ వేసినాయి.
వేసిన.
ప్రస్తుతం ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
ఒక్క లక్ష రెండు నలభై రెండు అన్న.
అక్షరాల one lakh forty two thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష నలభై రెండు వేలు కొనుగోలు చేయడం జరిగిందట. భరోసా బాగా ఇచ్చినారా వాళ్ళు మీకు?
ఏం చెప్పినారు ఇంకా ఎట్లా చెప్ చెప్పినారు.
బాపోతని చెప్పినారు. ఫస్ట్ బేరం అని చెప్పిండ్రే?
లక్ష అరవై చెప్పినారు.
ఒకటి అరవై చెప్పింటే అంత కుదుర్చుకున్నారు బేరం. కూర్చొని నలభై రెండు కుదుర్చుకున్నారు, ఒకటి నలభై రెండు. ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారా?
చేద్దాం.
ఎవరు వస్తే ఇస్తారా?
వెయ్యి.
అట్లయితే లేదు కదా. ఈ వారం ఒక్క మాటలో మార్కెట్లో రేట్లు కానీ ఎద్దులు కానీ ఎట్లున్నాయంటారు?
బాగా రేట్లు ఎక్కువైనా.
రేట్లు జాస్తి పెరిగినాయంటారా?
పెరిగిన.
పెరిగినాయి రేట్లు అయితే.
పెరిగిన.
ఎద్దు తక్కువ అంటారా ఎక్కువ అంటారా?
ఎద్దు కలిసింది కానీ రేట్ ఎక్కువ ఉంది.
ఎద్దు బాగానే కలిసింది, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్ ఎక్కువ.
సొమ్మును బట్టి రేట్లు కూడా కొనసాగుతున్నాయి. రైట్, మంచి మాట. మరి ఈ రేట్ ఎట్లా అనిపించింది అంటారా మీకు?
మామూలు ఒక నా ముప్పై ఐదు గది జరిపోతుండే, ఒక ఏడు వేలు ఎక్కువ ఆశపడినాం కాబట్టి ఇంకా.
ఒక రెండు మూడు వేలు ప్రేమ కొద్దీ, రెండు మూడు వేలు అటు ఇటు ప్రేమ కొద్దీ కొనేశారు.
అంతే.
మంచి మాట. మరి ప్రస్తుతానికి మన ఆధునిక మార్కెట్లో పలికిన రేట్ వచ్చేసి అక్షరాల one lakh forty two thousand, లక్ష నలభై రెండు వేలు పలికిన కాడైతే మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ అందుబాటులో ఉన్నాయి. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? కఠినా.